అవసరమైన రోగులకు ఉచితంగా కంటి ఆపరేషన్లు నిర్వహిస్తామని వైద్యురాలు జునైనా తెలిపారు. మనుబోలు మండలంలోని కాగితాలపూరు గ్రామంలో సుశీల నేత్రాలయ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం జరిగింది.
మనుబోలు మండలంలోని కాగితాలపూరు గ్రామంలో గ్రామ నాయకులు పిలుపు మేరకు నెల్లూరుకు చెందిన సుశీల నేత్రాలయ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం జరిగింది. ఈ వైద్య శిబిరంలో రోగులను పరీక్షించి సలహాలిచ్చారు. అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యురాలు జునైనా మాట్లాడుతూ గ్రామంలో కంటి పరీక్షలు నిర్వహించామన్నారు. ఆపరేషన్లు అవసరమైన వారికి సుశీల నేత్రాలయ ఆసుపత్రిలో ఉచితంగా నిర్వహిస్తామని తెలిపారు. గ్రామస్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె వివరించారు.
నా పేరు జునైనా. నేను సుశీల నేత్రాలయాలో సీనియర్ ఆప్టోమెట్రిస్ట్గా వర్క్ చేస్తున్నాను. కాగితాలపూడిలో సుశీల నేత్రాలయ తరపున ఉచిత వైద్య కంటి ఉచిత వైద్య శిబిరం నిర్వహించి నిర్వహించారు. ఇక్కడ వచ్చిన పేషెంట్లందరికీ కంటి వైద్య పరీక్షలు నిర్వహించి, సంబంధించిన వాళ్ళకి పరీక్షలు చేసి, కొందరికి ఆపరేషన్ ఉన్న వాళ్ళని ఆపరేషన్కి రెఫర్ చేశాము. కొందరికి ఉచితంగా మందులు ఇచ్చి పరీక్షలు నిర్వహించాము. ఈ అవకాశాన్ని ఈ గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా చెప్తున్నాను.
ఇంకా పలువురు మాట్లాడారు.
నేను సుశీల నేత్రాలయ హాస్పిటల్లో పిఆర్ఓగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు కాగితాలపూర్లో ఉచితంగా కంటికి సంబంధించి క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ క్యాంపుకి చాలామంది కంటికి చూపించుకోవడానికి వచ్చారు. క్యాంప్లో కొంతమందికి ఉచితంగా మందులు ఇచ్చాము. కొంతమంది అవసరమైన వాళ్ళకి ఆపరేషన్ మేరకు హాస్పిటల్కి రెఫర్ చేశాము. కాబట్టి ఈ ఊర్లో మనకు ఈ క్యాంప్ పెట్టడానికి సహాయకులైన ఊరి పెద్దలు వారి మేరకు ఈ క్యాంపు విజయవంతం జరిగింది. ఎవరైనా కంటికి ఆపరేషన్ చేసుకోవాలనుకుంటే మనం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా ఆపరేషన్ చేస్తాము. ఈ సందర్భంగా వీళ్ళకి thanks చెప్పుకుంటూ మా సుశీల తరపున ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. సార్ Ramanareddy Kiran sarpanch కాంగోల్నా రమణారెడ్డి కిరణ్ గారికి.
Mega Kiran.
ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఏడుకొండలు, విఆర్ఓ షాకీర్, టీడీపీ నాయకులు వెడిచర్ల వెంకటరమణారెడ్డి, కిరణ్, దశయ్య తదితరులు పాల్గొన్నారు.